కుమల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వెలికట్ట గ్రామ శివారులో దొంగటీఏ గారు ప్రతీప్ గారు వారి యొక్క సిబ్బంది ఎస్ఐ శ్రీనివాసు వారి యొక్క సిబ్బంది వాహన తనిఖీ చేస్తుండగా ఈరోజు ఈ యొక్క టాటా ఏసీ వాహనంలో కొందరు దొంగలు ఏదైతే ఎలక్ట్రిక్ వైర్స్ సంబంధించినటువంటి దొంగతనాలకు పాల్పడిన వాళ్ళు ప్రయాణిస్తుండగా వాళ్ళు పట్టుకోవడం జరిగింది అందులో భూగులో చంద్రశేఖర్ తండ్రి బాలు ఇరవై మూడు సంవత్సరాల తండ్రి కొండాపూర్ గ్రామము దుర్మిట్ట సిద్దిపేట జిల్లా అదేవిధంగా ఆలుగడ్డ శ్రీనివాసు తండ్రి పోచ్చాయ ముప్పై ఆరు సంవత్సరాలు ఇతంది కేశవపట్నం గ్రామము కరీంనగర్ జిల్లా కడారి జలంధర్ తండ్రి పాపయ్య ముప్పై నాలుగు సంవత్సరాలు ఇతంది హుజురాబాద్ జిల్లా కరీంనగర్ వీళ్ళను పట్టుకోవడం జరిగింది అయితే ఈ యొక్క పట్టుకున్న తర్వాత వాళ్ళు విచారిస్తే వీళ్ళు గతంలో కూడా మన నల్గొండ జి సారీ సిద్దిపేట జిల్లా కరీంనగర్ జిల్లా వరంగల్ జిల్లాలో కూడా ఈ యొక్క వెంచర్లలో ఉన్నటువంటి ఈ పోలు ఎలక్ట్రిక్ పోలీస్ ఏజెంట్లు వాటి మీద ఉన్నటువంటి ఎలక్ట్రికల్ కండక్ట్ వైర్స్ అల్యూమినియం వైర్లు దొంగతనాలు చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది తర్వాత ఇప్పటివరకు వాళ్ళు కుగ్లు పోలీస్ పోలీస్ స్టేషన్ యుడిస్లో ఒక మూడు దొంగతనాలు గజ్వేల్ పోలీస్ స్టేషన్ యుడిస్లో ఒక రెండు దొంగతనాలు ఎలకతుర్తి అంటే వరంగల్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక్క దొంగతనము మానపొండూరు పరిధి అంటే కరీంనగర్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనము మొత్తం ఏడు దొంగతనాలు చేసినట్టుగా వీళ్ళు అంతరాష్ట్ర దొంగలు కాబట్టి ఈ వివిధ రాష్ట్ర వివిధ జిల్లాలో కూడా వీళ్ళు ఈ యొక్క నేరానికి పాల్పడుతున్నారు వీళ్ళ దగ్గర నుంచి ఈరోజు ఒక టాటా ఏసీ వాహనము స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ అల్యూమినియం కండక్టర్ వైర్స్ ఏవైతే ఉన్నాయో పన్నెండు వందల ఎనభై కేజీల పన్నెండు వందల ఎనభై కేజీల అల్యూమినియం వైరు దాదాపు మూడు లక్షల ముప్పై రెండు వేల విలువ అయినటువంటి అల్యూమినియం వైర్ను కూడా స్వాధీనం చేయడం జరిగింది అదేవిధంగా మూడు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకొని అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కట్టర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ యొక్క కేసును చాకచక్యంగా ఛేదించినటువంటి ముఖ్యంగా సిఐ తొంగట గారు ఎస్ఐ శ్రీనివాస్ గారు వాళ్ళ యొక్క సిబ్బంది అయినటువంటి రమణమూర్తి యాదగిరి కానిస్టేబుల్ రమేష్ రాజు కరుణాకర్ వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాము ఏంటంటే ఈ యొక్క వెంచర్లను వీళ్ళు ఏం చేస్తుంటే ఒక వెంచర్లను టార్గెట్ చేసుకుంటున్నారు రైతుల యొక్క ఏదైతే వ్యవసాయ బోర్లు ఉంటాయో బోర్లో ఉన్నటువంటి స్తంభాల మీద ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వైర్స్ వాళ్ళు టార్గెట్ చేసేసి ఈ యొక్క దొంగతనాలు పాల్పడుతున్నారు ఈ యొక్క దొంగతనాలు చేసినటువంటి వైర్లు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క ఈ ఎలక్ట్రిక్ వైర్లన్నీ కూడా ఈ ఎవరైనా సిద్దిపేటకు చెందినటువంటి మనిషికు కు అని చెప్పేసి అదేవిధంగా ఈ ఎవరేనా వెంకటేష్ అని చెప్పేసి వెంకటేష్ ప్రజ్ఞాపూర్ ప్రజ్ఞాపూర్లో ఉన్నటువంటి ఈ స్క్రాప్ దుకాణం సంబంధించినటువంటి వెంకటేష్ కూడా అమ్మినాం అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది వాళ్ళ మీద కూడా కేసు నమోదు జరిగింది కాబట్టి ముఖ్యంగా రైతులకు విజ్ఞప్తి చేసింది ఏంటంటే మీరు వ్యవసాయ బోర్లు ఎదుర్తున్నయో వాటి స్తంభాలు ఎదుర్తున్నాయో వాటి మీద వైర్లు ఎదుగుతున్నాయో వాటి అన్ని కూడా పరిరక్షణ చేసుకోండి వెంచర్ల వద్ద కూడా ప్రత్యేకంగా గార్డ్స్ ఏర్పాటు చేసుకోండి ముఖ్యంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి ఇటువంటి దొంగలకు పాల్పడకుండా ముందు జాతం ఉండాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము వీళ్ళందరికీ కూడా ఈరోజు అరెస్ట్ చేసేసి న్యాయస్థానం ముందు ముఖ్యంగా ఈ యొక్క ఈ ఛేదనలో ఈ కేసు ఛేదించినటువంటి సిఐ గారు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను ఇది చాలా చక్కటి కేసు ముఖ్యంగా మూడు జిల్లాల్లో ఇటువంటి దొంగతనం పాల్పడినటువంటి నేరస్తులు పట్టుకోవడం ఇది చాలా సంతోష సంతోషించే విషయం కాబట్టి వీరందరికీ కూడా గౌరవనీయ సిపి గారి ద్వారా రివార్డ్స్ కూడా ప్రపోజల్ చేస్తామని చెప్పేసి అందరికీ